దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఈ లోకంలో మనుషులు అనేక రకాలైన వాళ్ళు ఉంటారు. మంచివారు ఉండవచ్చు, చెడ్డవారు ఉండవచ్చు. అవునా కదండి? అవును కదా? వాళ్ళ గురించి, మంచివారి గురించి, చెడ్డవారి గురించి, చెడ్డవారికి గురించి వాళ్ళకి ఏ విధంగా జరుగుతుంది లోకంలో, మంచివారికి ఏ విధంగా జరుగుతుంది అని తారతమ్యాన్ని మనకి ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. ఒక్కొక్క వాక్యం చదివి దాన్ని వివరించుకుందాం. కీర్తన ముప్పై ఏడో అధ్యాయము ఒకటి నాలుగు వచనాలు, ఒకటి నుంచి నాలుగు వచనాలు. చెడ్డవారిని చూసి
చెడ్డవారిని చూచి నీవు వ్యసన దుష్కార్యములు చేయువారిని చూచి
నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సరపడకుము.
చూచి మత్సరపడకుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
Praise the Lord.
Praise the Lord.
చెడ్డవారంటే ఎవరు? దేవునికి మనుషులకు కీడు చేసేవాళ్ళు. వాళ్ళు మేలు చేయటం వాళ్ళకి చేత కాదు. ఎవరికి? చెడ్డవారికి. దేవునికి దేవునికి ఇష్టం వచ్చిన దేవునికి ఇష్టానుసారంగా జీవించరు ఒకటి. రెండవది, మనుషులకు కీడు చేసే వారిలాగా ఉంటారు వాళ్ళు. దానివల్ల ఏం చెప్తున్నారంటే ఇక్కడ, చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయు వారిని చూసి మత్సరపడకుము.
వ్యసనపడ మత్సరపడ
ఎందుకని? చెడ్డవారు బ్రహ్మాండంగా ఉండారే, లోకంలో అన్ని అలవాట్లు దేవునికి మనుషులకు కీడు చేసేవాళ్ళే బ్రహ్మాండంగా ఉన్నారా ఈ లోకంలో అని అనుకోవచ్చు చాలామంది. కానీ బైబిల్లో కీర్తనాకారుల్లో ఆసాప్ అనే ఒక వ్యక్తి ఉంటాడు. ఆసాప్ అంటే ఎవరంటే, దావీదు మహారాజు కొలువులో ఆసాపుని స్తుతి చేయటానికి ప్రత్యేకంగా పెడతాడు. అటువంటి ఆసాపుకి ఇటువంటి అనుమానమే వస్తుంది. ఏంటంటే, లోకంలో దేవుల్లో లేని వాళ్ళు బ్రహ్మాండంగా తిరుగుతున్నారు, ఉంటున్నారు, బ్రహ్మాండంగా బతుకుతున్నారు, వాళ్ళ పనే బాగుంది, మనం దేవుళ్ళో ఉన్నాం, అడుగు కదిలితే కీడు, అడుగు వెనక్కేస్తే కీడు, ఆ విధంగా ఉన్నామే అని ఆలోచించి చివరికి ఏం చేస్తాడంటే, ఇంకా లాభం లేదు, దేవుని సన్నిధికి వెళ్ళిపోవలసిందే అని దేవుని సన్నిధిలో కూర్చుంటారు ఆసాపు అనే వ్యక్తి.
కూర్చున్నప్పుడు దేవుని సన్నిధిలో వచ్చిన తర్వాత ఆసాపుకి మనశ్శాంతి అనేది దొరుకుతుంది. ఆస్తులు లేకపోయినా, సమాధానం లేకపోయినా, ఏది లేకపోయినా మనశ్శాంతి అనేది దేవుని సన్నిధిలో దొరుకుతుందన్న సంగతి కనిపెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక చెడ్డవారిని గురించి వ్యసనపడటం మానేశాడు. దుష్కార్యాలు చేసే వారిని చూసి మత్సరపడటం మానేశాడు. తర్వాత వారి గురించి ఏం చెప్తున్నారంటే కీర్తనాకారుడు బైబిల్లో, వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు. హల్లెలూయా, ప్రైజ్ the lord. పచ్చని కూర వలనే వాడిపోవుదురు.
వాడిపోవు.
చూశారండి, ఎంత ధనధాన్యాలు ఉంటే మాత్రమేంది, ఎంత గొప్ప గొప్పగా జీవిస్తే మాత్రమేంది, వాళ్ళ జీవితం ఎట్లా ఉంటుందంటే చివరికి ఎట్లా ఉంటుంది?
గడ్డి వలె త్వరగా ఎండిపో.
గడ్డి వలె త్వరగా ఎండిపోవును ఒకటి, రెండవది పచ్చని కూర వలనే వాడిపోవును. వాళ్ళ జీవితం చాలా భయంకర పరిస్థితిలోకి వస్తుంది, చెడ్డ కార్యం చేసేవారి పరిస్థితి. తర్వాత దేవుని యందు ఉన్నవారి గురించి ఏ విధంగా చెప్తున్నారంటే ఇక్కడ యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయము.
దేశం.
ఇప్పుడు ప్రభువుని ప్రభునందు విశ్వాసం ఉంచేవారు మేలే చేయాలి కానీ కీడు మాత్రం చేయకూడదు. పిల్లారా, మేలు చేయటం చేతకాలేదనుకో నువ్వు మానేసేయి, ఏం చేయకుండా మెదలకుండా ఊరుకో. అర్థమైందా? దేవుళ్ళో ఉన్నవాళ్ళు, ప్రభునందు ఉన్నవాళ్ళు, ప్రభునందు విశ్వాసంతో జీవించేవాళ్ళు ఏ విధంగా ఉండాలి? మేలు చేయటం చేత కాకపోయినా కీడు మాత్రం చేయొద్దు. కనీసం అది కనీస ధర్మం అది. అర్థమైందిగా? యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయమని బైబిల్ చెబుతూ ఉంది. మేలు చేయటం చేత కాకపోతే కీడు మాత్రం చేయొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. దేశమందు నివసించి సత్యమును అనుసరించము. మన దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక దేశంలో ఉంటారు. ఇజ్రాయేలీలు ఇజ్రాయేల్ దేశంలో ఉంటారు, తక్కిన దేశాల్లో వాళ్ళు తక్కిన వారు ఉంటారు. వాళ్ళు దేశాల్లో ఉన్న మానవులు ఏం చేయాలంట? సత్యమును అనుసరించము. సత్యం అంటే ఏ మనం చెప్పుకున్నాం, యేసుప్రభువారే సత్యం. యేసుప్రభువారు ఏ విధంగా జీవిస్తూ ఉన్నారో, ఏ విధంగా జీవించి ఉన్నారో, ఆయన జీవితం ఏ విధంగా ఉందో అదే విధంగానే మనము అనుసరించాలి. సత్యమును అనుసరించుము, యేసు ప్రభువారిని అనుసరించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత యెహోవాను బట్టి సంతోషించుము.
సంతోషించు, ఆయన నీ
మన సంతోషం ఎట్లా ఉంటుందంటే, ఈ లోకంలో దేవుని బట్టి సంతోషించాం. దేన్ని బట్టి సంతోషిస్తాం? దేన్ని బట్టి చెప్పండి? మన సంతోషం దేని మీద ఉంటుంది చెప్పండి? మన గొప్ప ధనం వచ్చిందనుకోండి, గొప్ప ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, గొప్ప ఆస్తి వచ్చిందనుకోండి, వాటిని చూసి సంతోషపడతాం. కానీ దేవుణ్ణి చూసి మాత్రం మనం సంతోషపడం. అట్లా కాదు, సమస్తం మనకి ఇచ్చే దేవుడే. మనకున్న వాటిని చూసి కాకుండా దేవుని యందే మనం ఉన్నప్పుడు ఆయన యొక్క దేవుణ్ణి బట్టి, ఆయన శక్తిని బట్టి మనం సంతోషించాలి. అప్పుడు ఆయనని హృదయ వాంఛలు తీర్చును. వాంఛలు అంటే కోరికలు, ఈ లోకం కోరికలు కాదు, లోకం కోరికలు కాదు. మనం ఈ లోకంలో ఏ విధంగా దేవునికి ఇష్టంగా జీవించాలి, దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవునికి ఇష్టంగా మాట్లాడాలి, ఆ విధమైన మన కోరికలు మనకి ఏది అవసరమో, మనకి ఏది కావాలి, ప్రతి మనిషికి దే ప్రతి మనిషి గురించి దేవునికి తెలుసు. ప్రతి మనిషి గురించి దేవునికి తెలుసు. కాబట్టి ప్రియులారా, మరి మన కోరికలు తీర్చడానికి, దేవునికి ఇష్టమైన కోరికలు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు? దేవుని యందు దేవుని యందు సంతోషించినప్పుడు, ప్రభునందు సంతోషించినప్పుడు. కాబట్టి ప్రియులారా, మన నీకు ఏదైనా కావాలి అనుకోండి, నీకు ఏదైనా కావాల్సినప్పుడు అవసరాలు, మరి దేవుని యందు ఎప్పుడైతే నువ్వు సంతోషంగా నీ జీవితం గడుపుతావో అప్పుడు ఏమవుతుంది?
హృదయ వాంఛలు
నీ హృదయ వాంఛలను తీర్చును అని ఎవరో చెప్పిన వాక్యం కాదు ఇది. దేవుడు బైబిల్లో ఆయన చెప్పిన వాక్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత
మార్గము
దేవుని యందు విశ్వసించే వారికి ఆస్తులు పెద్దగా లేకపోవచ్చు, కొంచెం ఆస్తులే ఉండొచ్చు, కొంచెం సంపదే ఉండొచ్చు, గొప్ప ధనికులు కాకపోవచ్చు. వాళ్ళ గురించి వివరిస్తున్నారు కింద. ఏమనంటే కీర్తన ముప్పై ఏడో అధ్యాయము పదహారు పంతొమ్మిది. నేను ఒక్కటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనే చదువుతాను, ఎవరు చదవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులు వారికున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీతిమంతుడికి దేవుని యందు ఉండి దేవుని యందు విశ్వాసంతో జీవించేవాడు నీతిమంతుడని పిలుస్తారు. దేవుని యందు ఆశ్రయించి జీవించిన వారు వారిని నీతిమంతుడని పిలుస్తారు. ఆ నీతిమంతుడు వాడికి కలిగినది కొంచెమైనా ఏదైనా సరే ఆస్తి కానీ ఏదైనా సౌకర్యాలు కానీ కొంచెమన్నా దేనికంటే గొప్పదంట? బహుమంది ఎంతోమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టమైనది. భక్తిహీనులకు ఉంటుంది, కోట్లు కోట్లు ఆస్తులు ఉంటాయి, ఎకరాలు ఎకరాలు పొలాలు ఉంటాయి, ఉండటం మంచిదే. కానీ అతని గుణం ఏంటంటే భక్తిహీనత. ఆ భక్తిహీనత కలిగిన వాళ్ళకి ఎంత ఉన్నా సరే భేదవాడైన నీతిమంతుడికి కొంచెమన్నా ఇతని కంటే నీతిమంతుడే గొప్ప. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత ఏమంటున్నాడు ఇక్కడ? భక్తిహీనుల బాహు విరవబడును. వాళ్ళ బాహువులు వాళ్ళకు ఉన్నదంతా కూడా పోతుంది. ఏదో టైం వచ్చినప్పుడు, ఏదో సమయం వచ్చినప్పుడు భక్తిహీనంగా సంపాదించిన ఆస్తి అంతా కూడా మన దగ్గర ఎల్లకాలం ఉండదు. న్యాయంగా దేవుని దగ్గర దేవుని యందు విశ్వాసం కలిగి మనం జీవించినప్పుడు మనం కొంచెమైనా సరే అది చివరి వరకు కూడా నిలుస్తుంది. ప్రియులారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇటువంటి సత్యాలు మనం గమనించాలి. లేని దానికోసం ఆశపడకూడదు, లేని దానికోసం మనం ఆరాటపడకూడదు. మనకు ఎంత కలిగితే అంత దేవుని యందు నీతి జీవితం జీవిస్తూ అంతవరకు ఉంటే చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు దేనిలో గొప్ప? నీకు ఏమీ లేకపోయినా దేనిలో ఘనత, దేనిలో గొప్పవారండి? దేవుని యందు నీతిగా జీవించడంలో గొప్పవారు. దేవునికి ఇష్టలు మీరు, దేవునికి ఇష్టలు. భక్తిహీనులు ఎంతకున్నా దేవునికి ఇష్టలు కారు. అందుకనే వారి బాహువులు విరువబడును అన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
నీతిమంతులకు యెహోవాయే రక్షకుడు. మన రక్షణ ఏందండి? మన ఆస్తులు కాదు రక్షణ, మన ఉద్యోగాలు కాదు రక్షణ, మన పొలాలు కాదు రక్షణ, మన ఇళ్ళు కాదు రక్షణ, మన పలుకుబడి కాదు రక్షణ, మన అధికారం కాదు రక్షణ. ఏది మన రక్షణ? ఏదండి? నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. మనల్ని పోషించేది, రక్షించేది దేవా దేవుడని యేసు ప్రభు మాత్రమే. ప్రియులారా, దేవునికి స్తోత్రం. నమ్ముతున్నారా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నిర్దోషుల చర్యలు యెహోవా గుర్తించుచున్నాడు. నిర్దోషులంటే దోషము లేనివారు. నిర్దోషులంటే ఎవరమ్మా? దోషము లేనివారు. చర్యలంటే వాళ్ళ పనులు, వాళ్ళ కార్యములు. కార్యాలు నీతివంతులు చేసే కార్యాలు, నిర్దోషుల చర్యలు అంటే నీతిమంతులే. నిర్దోషుల చర్యలు వాళ్ళు ఏం చేస్తున్నారో దేవునికి తెలుసు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తున్నారో దేవునికి తెలుసు. అన్ని విషయాల్లోనూ దేవునికి తెలుసు. అన్నీ చూస్తున్నాడు మనల్ని. తర్వాత వారి స్వాస్థ్యము సదాకాలం నిలుచును. స్వాస్థ్యం అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే స్వాస్థ్యము. స్వాస్థ్యం అంటే సొంతం. స్వాస్థ్యం అంటే సొంతం. భూలోకంలో సొంతమైనది కానీ, దేవుని రాజ్యంలో దేవుడు మనకిచ్చే సొంతమైనది కానీ, అది ఏమన్నారు ఇక్కడ? సదాకాలం నిల్చును. హల్లెలూయా, ప్రైజ్ the lord. సదాకాలం అంటే ఎల్లప్పుడూ, సదాకాలం నిల్చును. దేవుడు మనకిచ్చినది కొంచెమైనా ఎక్కువైనా ఏదైనా దేవునికి ఇచ్చిన దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే వారి స్వాస్థ్యము వారి సొంతమైనది సదాకాలం నిలుచును, ఎల్లప్పుడూ నిలుస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇవాళ నుండి రేపు పోయేది కాదు, ఇవాళ ఉండి రేపు పోయేది కాదు. అది ఎవరు జరుగుద్ది? చెడ్డవారికి వాళ్ళు ఉంటుంది, రేపు పోద్ది, అది వేరు. వాళ్ళకి వీళ్ళకి తేడా అదే. తర్వాత ఆపదలు వస్తాయి అనేక మందికి. చెడ్డవారికి వస్తాయి ఆపదలు, మంచివారికి వస్తాయి, దోషులకు వస్తాయి, నిర్దోషులకు వస్తాయి. ఆపదలు రావండి, మానవులం కదా, వస్తాయి.
అటువంటప్పుడు ఎవరికి రక్షణ ఉంటుంది అంటే ఇక్కడ ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు. ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా, ఎటువంటి బాధ వచ్చినా ఆ బాధలో వారు సిగ్గునొందరు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఏదో పరిస్థితి వల్ల తుఫాన్లు కానీ వరదలు కానీ ఏదైనా సరే పరిస్థితులను బట్టి మనకి కరువు వచ్చిందనుకోండి, దేశానికి కానీ ప్రాంతానికి కానీ దేనికన్నా కానీ, అప్పుడు ఏమని చెప్తున్నారంటే ప్రియులారా, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎవరు? నిర్దోషులన్న వారు, నీతిమంతులైన వారు కరువు కాలంలో వారు పస్తులున్నారు, తృప్తిపరచబడుదురు. ఇది నాకు లేదు అన్న భావన వాళ్ళకు ఉండదు. అంత సమృద్ధిగా వారి జీవితానికి దేవుడు తోడై ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే దుష్టులకు, చెడ్డవారికి కరువులో నానా బాధలు పడతా ఉంటారు, నానా యాతనలు పడతా ఉంటారు, నానా ఇబ్బందులు పడతా ఉంటారు. కానీ నిర్దోషులు మాత్రం కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమవుతుందా చెప్పింది? అర్థమవుతుందా? తర్వాత మూడోది ఆఖరిదిలే. ఏం బాధపడుతున్నాడు? ఎప్పుడు వెళ్ళిపోదాం, ఎప్పుడు వెళ్ళిపోదాం, ఎప్పుడు వెళ్ళిపోదాం అని. అవునా? తొందర ఎందుకు? తొందర ఎందుకండి? అయితే రేపు ఈ రాత్రి అంతా ఉంచుతా తొందరపడితే. తొందరపడిన వాళ్ళు ఎవరు చెప్పండి? తొందర పడని వాళ్ళు ఎవరు చెప్పండి? అంటే అందరూ తొందరపడుతున్నారు, మన చేతులు లేకలా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం పనులకు వెళ్ళినప్పుడు, ఇంకా ఏదన్నా ఫంక్షన్లకు ఏదైనా వెళ్ళినప్పుడు మన టైం ఆలోచించమే మనం. అబ్బాయి అప్పుడే అయిపోయింది ఫంక్షన్, అప్పుడే అయిపోయింది ఫంక్షన్ అంటామే. అవునా? మా దేవుని సన్నిధిలో దేవుని వాక్యం ఉన్నప్పుడు చెప్తున్నప్పుడు శ్రద్ధగా విని దాని ప్రకారం జీవించడానికి మనం నేర్చుకోవాలి. అంతకుముందు జీవితం లేకపోయినా మరి దేవుని వాక్యం ప్రకారం విని గ్రహించకపోతే మన జీవితం కొలాప్స్ అయిపోద్ది, అంటే తిరగబడిపోద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అందుకే దేవుడు యేసుప్రభు వారు నాలుగు రకాలైన నేలల గురించి, మనుషుల గురించి, నేలలను పోల్చి మనుషుల గురించి చెప్తారు ఆయన. నాలుగు రకాలైన జనం ఉన్నారని.
అదంతా చెప్పాలంటే టైం చాలదు, తర్వాత తీరుకున్నప్పుడు చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కీర్తన ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడు ఇరవై ఐదు వచనం. ఒకరి నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. అర్థమైందా? ఒకరి జీవితం, నడత, ప్రవర్తన అంతా కూడా ఎవరి చేత స్థిరపరచబడుతుంది? యెహోవా చేతనే, దేవుని చేతనే స్థిరపరచబడుతుంది. మనం మీ పిల్లలు ఉన్నారు అనుకోండి, ఏదైనా చెడ్డ అలవాట్లు ఉన్నాయనుకోండి, అయ్యా మానుకోరా, ఈ అలవాటు మంచిది కాదు అని ఎప్పుడు కూడా అనుకో అంటాం అనుకోండి, మానుకో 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 ఇది మంచిది కాదు అంటాం అనుకోండి, వాడు మానడు. నువ్వు జీవితాంతం అన్నా జోరేగలాగా అతని ముందు అన్నా అతను మానుకోడు. ఎవరికైనా తాగుడు ఉందనుకోండి, ప్యాకెట్లు ఉన్నాయనుకోండి, వాళ్ళు మానుకోరా అది మంచిది కాదు అని అన్నాం అనుకోండి, వాడు మానుకోడు. ఎందుకండి? ఆడి జీవితాన్ని బాగు చేసేది మనిషి కాదు, ఎవరో దేవుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూడండి, ఇట్లాంటి అనుభవాలు మీకు తగులుతాయి, తగిలే ఉంటాయి, అవునా? దేవునికి స్తోత్రం. అందుకనే ఒకరి నడత యెహోవా చేతనే స్థిరపరచబడును. దేవుడు ఒక వ్యక్తి నడత స్థిరపరిచారంటే అది పూర్తిగా స్థిరపరచబడుతుంది. దేవుడి చేత స్థిరపరచబడిన వ్యక్తి జీవితం గురించి ఇక్కడ ఏమని చెప్తున్నాడు ఆయన? వారి ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. మనం దేవుని యందు నమ్మకంగా ఉండి, ప్రభువునందు నమ్మకంగా ఉండి దేవుని చేత స్థిరపరచబడినప్పుడు మనము మన యొక్క జీవితం చూసి, మన మాటలను చూసి, మన క్రియలను చూసి దేవుడు ఎంతో సంతోషిస్తాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి దేవుణ్ణి సంతోష పెడుతున్నారా? దేవుణ్ణి సంతోష పెట్టేవాళ్ళు చేతులు పైకెత్తండి. దేనిలో సంతోష పెడుతున్నారు? దేనిలో చెప్పండి? దేనిలో సంతోషపరుస్తూ ఉన్నారు దేవుణ్ణి? నడతలో, జీవిత జీవిత మన ప్రయాణంలో, జీవించటంలో మన జీవితం చూసి ఆయన దేవుడు మన మధ్య ఉన్నారు. ఆయన మన జీవితం చూసి సంతోషిస్తాడు. ఆయన ఎంత సంతోషమో మన జీవితం దేవుని యందు ఉండి నమ్మకంగా మనం జీవించినట్లయితే మన జీవితం చూసి ఎంతో ఆనందపడిపోతుంటాం, ఎంతో ఆనందపడిపోతూ పడిపోతూ ఉంటాం. ఎందుకని? దేవుని చేత స్థిరపరచబడ్డాం కాబట్టి. అర్థమైందా? అర్థమైందా? తర్వాత ఇంకా ఏం చేస్తున్నారు దేవుడు? యెహోవా అతని చెయ్యి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేల పడినను లేవలేకై ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అతను ఏదో సందర్భంలో కింద పడిపోయాడు అనుకోండి, ఏదో పరిస్థితి దిగజారిపోయింది అనుకోండి, పరిస్థితి ఎందులో పనికి రాకుండా పోయింది అనుకోండి, కానీ దేవుడు లేపుతాడు, అతడు లేవలేక ఉన్నాడు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. తర్వాత ఇక్కడ దావీదు మహారాజు కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడంటే నీతివంతుని గురించి, బుద్ధిమంతుని గురించి ఏం చెప్తున్నాడంటే, నేను చిన్నవాడినై ఉంటిని. కీర్తనాకారుడు చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు మనుషులు, రాజులు కదండి, దావీదు మహారాజు ఉన్నాడు, రాజులందరూ కూడా పరిపాలించే రాజులందరూ కూడా అప్పుడు ఇజ్రాయెల్ దేశంలో మనుషుల్ని ఎంక్వైరీ చేస్తారు. ఈ మనిషి ఎట్లా ఉన్నాడు, ఈ మనిషి జీవితం ఎట్లా ఉంది, ఈ మనిషి బాగున్నాడంటే ఈ మనిషి ఏం చేస్తున్నాడు, క్రియలు ఏంటి అన్నీ అబ్జర్వ్ చేసి రాస్తారు. ఇది అక్కడ రాసిందే. ఇది ఏమని? నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూసి ఉండలేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందండి? నీతివంతుని బిడ్డలు ప్రియులారా, విడువబడుట కానీ భిక్షమెత్తుట కానీ ఉండదంట. అర్థమైందా? నీతివంతమైన జీవితంలో అంత మాధుర్యం ఉంది. దేవుడు ఆ విధంగా మాధుర్యకరంగా దేవుడు నీతిగా జీవించిన వాళ్ళని, దేవుని చేత మార్చబడిన వాళ్ళని ఆ విధంగా ఆయన పోషించి కాపుదలగా ఆయన ఉంటారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. భిక్ష ఎత్తుకునే వాళ్ళు ఎవరు లేరు. నీతిమంతుడు దేవుడు దేవుడు తోడై ఉన్న ప్రజలు భిక్షం ఎత్తుకునేవాడు ఎవడైనా ఉన్నాడో చెప్పండి. ఎక్కడ చూశారో చెప్పండి. ఎవడు లేడు. అదే చెప్తున్నాడు దావీదు మహారాజు, నీతిమంతులు విడువబట్ట కానీ భిక్షమెత్తుట కానీ నేను చూసి ఉండలేదు అంటున్నాడు.
నీతి జీవితంలో అంత ఘనత ఉంది. అందుకని నీతి జీవితం, నీతి ఎట్లా వస్తుంది? దేవుని చేత నీవు మార్చబడాలి, దేవుని చేత మార్పు చెందాలి, దేవుని చేత రక్షించబడాలి. అప్పుడు మనకు నీతి జీవితం వస్తుంది. దేవుని చేత రక్షించబడినంత కాలము కూడా మనకు నీతి జీవితం రాదు. అర్థమవుతుందా? అర్థమవుతుందండి? అర్థమైన చేతులు పగెత్తండి. దేవుని చేత రక్షించబడినంత కాలము ఏమి రాదు? నీతి జీవితము రాదు. పరిశుద్ధాత్మ మనలో లేని లేనంత కాలము నీతి జీవితం మనం జీవించలేము. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనలో ఉంటుందో, ప్రభు ఆత్మ మనలో ఉంటుందో, అప్పుడు నీతి జీవితం ప్రారంభిస్తావు. దేవునికి స్తోత్రం. నీతి జీవితం ఎప్పుడు ప్రారంభిస్తామండి? పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనలో ఉంటావో అప్పుడు నీతి జీవితాన్ని ప్రారంభిస్తావు. అటువంటి నీతిమంతుడు విడువబడటం కానీ భిక్షమెత్తుకోవటం కానీ ఎప్పుడు జరగదు అని సాక్ష్యాలు పలుకుతూ ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం.